మీరు పోలీసులేనా ఎమ్మెల్యేలే ఇలా భయపడితే సామాన్యుల పరిస్థితి ఏంటి? ఏపీ హైకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తుంది. ఏంటో వివరంగా చెప్తాను. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. ఏపీ హైకోర్టు పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసింది. పోలీసులు అరెస్ట్ చేస్తారని ఎంపీ ఎమ్మెల్యేలే భయపడుతుంటే సామాన్యుల పరిస్థితి ఏంటని ఘాటు వ్యాఖ్యలు చేసింది. అయిందా? ఎమ్మెల్యేలు ఎంపీలు భయపడుతున్నారంట, ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంటని ప్రశ్నించింది హైకోర్టు పోలీస్ శాఖని. 7 ఏళ్లలోపు జైలు శిక్షకు వీలున్న కేసులో సిఆర్పిసి సెక్షన్ 41A నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాల్సి ఉండగా పరుచూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అరెస్టుకు ఎలా ప్రయత్నిస్తారని మండిపడింది. చూడండి, పర్చూరు టీడీపీ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అరెస్టుకు ఎలా ప్రయత్నిస్తారని మండిపడింది. ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ అనేది అస్సలు లేదు. గౌరవనీయులైన హైకోర్టు గారు, న్యాయమూర్తి గారి కూడా మేము తెలిపేది ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది లేదు. రాజారెడ్డి రాజ్యాంగాన్ని నడుస్తున్నాం. భారత రాజ్యాంగంలో ఏవైతే విలువలతో కూడిన కొన్ని నియమ నిబంధనలు ఏవైతే చెప్పారో అవి ఆంధ్ర రాష్ట్రంలో అమలు అవ్వట్లేదు. వాళ్ళు ఎమ్మెల్యేలు భయపిస్తారు, ఎంపీలను భయపడిస్తారు, ఎమ్మెల్సీని భయపడిస్తారు, మంత్రులను భయపడిస్తారు, కార్యకర్తలను భయపడిస్తారు, ప్రజలను భయపడిస్తారు. ఇంకా వీలుంటే కోర్టులు కూడా భయపడిస్తారు. వీళ్ళు మీరే చెప్తున్నారు కదా లా అండ్ ఆర్డర్ లేదు. మీరు డైరెక్ట్ వెంటనే డీజీపీకి ఒక ఆర్డర్ పాస్ చేసి ఏంటైనా ఒకసారి యాక్షన్ తీసుకోండి, కమిటీ ఏమని చెప్పండి. చూడండి, పరుచూరి టీడీపీ ఎమ్మెల్యే సాంబశివరావు అరెస్టుకు ఎలా ప్రయత్నిస్తారని మండిపడింది. వీళ్ళు అరెస్ట్ చేయడం తప్ప కానీ వాళ్ళు అడిగిన దానికి సమాధానం హుందాగా చెప్పొచ్చు కదా వైసీపీ వాళ్ళకి. నేను చెప్తున్నాను, మీకు అర్థమైందా మీరు లేదో? ఇంకా అయిపోయింది, ఇంకా మహా అయితే 20 రోజులు ఉంది మీ ప్రభుత్వం కూలిపోవడానికి. చెయ్యండి రా బాబు, టైం ఉంది, చెయ్యండి రా బాబు మంచి పనులు అంటే ఒక్కడు చేయట్లేదు. ఈ అరెస్టులో దోడదా, ఈ దోపిళ్ళు, ఈ దౌర్జన్యం, ఈ అరాచకం, ఈ పెంటది ఏం సాధిస్తారు నాకు అర్థం. ఇంత సైకోవాలంటే బాబు మాకు అర్థం. ఒక కర్మకాలి అయ్యో పాపని ఒక్కసారి ఓటేస్తే ఇదా దరిద్రం మాకు. అరెస్ట్ చేస్తే అందుకు బాధ్యులైన పోలీసులు జైలుకు పంపేలా ఆదేశాలు ఇస్తామని తీవ్రంగా స్పందించింది. ఎవరైతే పోలీసులు వత్తాసు పలుకుతున్నారో నిజంగా వాళ్ళకి కూడా ఇలాంటి శిక్షలు పడాలి, పోలీస్ శాఖకు కూడా. అందరూ అనట్లేదు, కొంతమంది ఎవరైతే ఇలా చట్ట కార్యకలాపాలకు విరుద్ధంగా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ విషయంలో చెప్తున్నారు. ఉన్నతాధికారులపై చర్యలకు ఆదేశిస్తే తప్ప పరిస్థితి చక్కబడేలా లేదని అభిప్రాయపడింది. అరెస్టు భయంతో ఎమ్మెల్యే ఆందోళన చెందుతుంటే ఇక సామాన్యుడి ప్రజల పరిస్థితి ఏంటని ప్రశ్నించింది. ఎమ్మెల్యేలు ఎంపీలే భయపడుతున్నారంట, సామాన్యుడు సైతం అవునండి, ఆల్రెడీ సామాన్యుడు ప్రాణాన్ని చేతిలో పెట్టుకుని బతుకుతున్నాడు. గౌరవనీయులైన హైకోర్టు న్యాయమూర్తి గారు మేము తెలిపేది ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదండి. అరాచకం, దోపిడీ, దుర్మార్గం, రాజాకత్వం మళ్ళా చెప్ప అసహ్యంగా అసలు నాకు తెలిసి గతంలో ఉన్న వాళ్ళు రాజులు కూడా ఎవరల్లా పరిపాలించలేదు, అలా చేస్తున్నారు. వెంటనే యాక్షన్ తీసుకోండి మీరు. ఒక కమిటీని వేసి డీజీపీ గారిని పిలిచి ఏం జరుగుతుందో చేసి కరెక్ట్గా పెట్టుకుంటే ఏం కాదండి.
గ్రానైట్ ఫ్యాక్టరీలను తనిఖీ చేయకుండా తమ విధులకు ఆటంకం కలిగించారని దాడికి పాల్పడ్డన్న ఆరోపణలు గనులు భూగర్భ వనరుల శాఖ అధికారులు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఫ్యాక్టరీ యజమాని ఆయన అనుచరులు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఏతో పాటు ఇతరులపై బాపట్ల జిల్లా మార్టూరు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం ఎమ్మెల్యే హైకోర్టును ఆశ్రయించారు. సోమవారం హైకోర్టులో విచారణ జరగగా పిటిషనర్ తరపు లాయర్ వాదనలు వినిపించారట. మొత్తానికి అక్కడ అవకతవకలు జరుగుతున్నాయి, ప్రశ్నిస్తే ఇతని ఇబ్బంది పెడుతున్నారంట వైసీపీ వాళ్ళు. ఈ కేసుకు సంబంధించిన అత్యవసర విచారణ అవసరమని పిటిషనర్ ఎమ్మెల్యే అయినందున శాసనసభ సమావేశాలకు హాజరు కావాలని వాదించారు. ఈ కేసు ముసుగులో పోలీసులు ఆయన అరెస్ట్ చేసేందుకు ప్రయత్నిస్తారని మధ్యంతర ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరారు. అలాగే సిఆర్పిసి 41 నిబంధనలను పాటించేలా పోలీసులను ఆదేశించాలని కోరుతూ 2 అనుబంధ పిటిషన్లు వేశామన్నారు. ఈ కేసులో పోలీసులు నమోదు చేసిన సెక్షన్లన్నీ 7 ఏళ్లలోపు జైలు శిక్ష వీలున్నవని గుర్తు చేశారు. చూడండి, ఈ కేసులో పోలీసులు నమోదు చేసిన సెక్షన్లన్నీ 7 ఏళ్లలోపు జైలు శిక్షకు వీలున్నవని గుర్తు చేశారంట. ఈ కేసులో ఇతర నిందితులను 41 నోటీసులు ఇవ్వకుండా పోలీసులు అరెస్ట్ చేశారన్నారు. ఆర్నేష్ కుమార్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకులకు పోలీసులు పాటించడం లేదని మొత్తానికి తెలిపారు. మొత్తానికి ఏంటంటే మొట్టికాయలు వేసింది హైకోర్టు. పోలీసులైనా ఎమ్మెల్యేలు భయపడితే సామాన్య పరిస్థితి ఏంటని ఏపీ హైకోర్టు కొంచెం చాలా అంటే చాలా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తి ఉన్నది ఉన్నట్టు అడిగింది. దీనికి ఆన్సర్ చెప్పండి. వైసీపీ నేతలకు కూడా నేను చెప్తున్నాను, పిచ్చి చర్యలు మానుకోండి, పిచ్చి చర్యలు వెంటనే మానుకోండి. ప్రభుత్వం రేపు ఎలాగా మీరు వచ్చేదే చచ్చేదే లేదో మీకు తెలుసు. ప్రభుత్వం మారిన తర్వాత మీ పరిస్థితి ఏంటో ఒకసారి ఊహించుకోండి, మీ రాజకీయ భవిష్యత్తు ఏంటో ఊహించుకోండి. మీ కర్మగాలి టీడీపీ జనసేన ప్రభుత్వం వచ్చిందో అమ్మ బ్రహ్మానందం అంటాడు చూసారు, అమ్మ ఊహిస్తాను భయంగా ఉంది అంటాను, అలా అయిపోతుంది మీ పరిస్థితి. వెంటనే లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా పెట్టండి న్యాయమూర్తి గారు, హైకోర్టు న్యాయమూర్తి గారు, ఎందుకంటే స్పందించారు కాబట్టి చెప్తున్నాను. కొంచెం ఇలాంటి వాటికి మళ్ళీ పునరావృతం కాకుండా ఆదేశాలు ఇచ్చి మంచిగా చక్కబెట్టేలా చూడండి. వెంటనే దీని మీద విచారణ చేపట్టండి. మరొక వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.